Hi friends, welcome to my channel. నల్ల పూసలతో గోల్డెన్ బీడ్స్తో మంచి డిజైనర్ షార్ట్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి. దారానికి ముందుగా 10 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చివర్లో ఉన్న దారానికి ఆ దారానికి కలిపి 2-3 ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. ఇలా మూతకు పెట్టి చూస్తే ఆ రౌండ్ షేప్ అనేది స్టిఫ్గా ఉంటుంది. దారానికి 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి మధ్యలో వచ్చేటట్టుగా. దారానికి ఆపోజిట్ సైడ్లో ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకే ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం దారాన్ని ఏ బ్లాక్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అదే బ్లాక్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి ఇటు సైడ్ తీసుకోవాలి. పక్కకే ఉన్న 2 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి మళ్ళీ 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. చివర్లో ఇక్కడ చూపిస్తున్నట్టుగా దారం ఏ బ్లాక్ బీడ్లో ఉందో ఆ బ్లాక్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ పక్కకే ఉన్న 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి మళ్ళీ 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. దారం ఏ బ్లాక్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. అంటే 2 2 బ్లాక్ బీడ్స్కి మధ్య గ్యాప్లో ఒక్కొక్క బ్లాక్ క్రిస్టల్ బీడ్ ఉంటుంది. ఇలా చుట్టూ 2 2 బ్లాక్ బీడ్స్ 5 టైమ్స్ వస్తాయండి. ఇలా వచ్చిన తర్వాత దారాన్ని పైన ఉన్న 2 బ్లాక్ బీడ్స్లో నుంచి ఫస్ట్లో ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే 2 బ్లాక్ బీడ్స్ మధ్యలో గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. పైన పక్కకే ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే పైన చూసిన 2 బ్లాక్ బీడ్స్లో 2 బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదా, అందులో ఫస్ట్ బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దాని పక్కకే ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ పక్కకే ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. సేమ్ ఇలానే 2 2 బ్లాక్ బీడ్స్ పైన గోల్డెన్ బీడ్ తీసుకుంటూ రావాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాగే 5 టైమ్స్ వచ్చాయి కదండి 2 బ్లాక్ బీడ్స్, వాటిపైన 5 గోల్డెన్ బీడ్స్ వస్తాయి చుట్టూ. ఇలా స్టార్ షేప్ రెడీ చేసుకున్న తర్వాత దారాన్ని వెనుక సైడు తీసుకోవాలి పక్కకి ఉన్న బీడ్స్లో నుంచి. అలా తీసుకున్న తర్వాత బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అక్కడే దారంలో నుంచి దారాన్ని తీసుకుంటూ 2-3 ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. స్టార్ షేప్లో మంచి designer black beads design ready అయిందండి. ఇక్కడ దారానికి ఫెవిబాండ్ని అతికిస్తున్నాను, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది.
ఇలాంటివే ఇంకా 2 రెడీ చేసి పెట్టుకోవాలి. మొత్తం 3 స్టార్ షేప్స్ని రెడీ చేసి పెట్టుకోవాలి. దారానికి ఇక్కడ 4 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చివర్లో ఉన్న 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. పక్కకే ఉన్న 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి 2 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. పక్కకే ఉన్న 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ పక్కకే ఉన్న 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి 2 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. పక్కకే ఉన్న 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. పక్కకే ఉన్న 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఇదే మాదిరిగా 2 2 గోల్డెన్ బీడ్స్ 15 టైమ్స్ వచ్చేటట్టుగా వచ్చేంత వరకు తీసుకుంటూ రావాలి. దారాన్ని ఇక్కడ చివర్లో దారంలో నుంచి తీసుకుంటూ దారాన్ని 2-3 ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్ చివరికి నాకు ఇక్కడ మొత్తం 2 గోల్డెన్ బీడ్స్ లైన్స్ 14 వచ్చాయండి. ఇక్కడ అందుకే 2 గోల్డెన్ బీడ్స్ తీసుకుంటున్నాను చివర్లో ఉన్న దారానికి ఇటు సైడు. దారానికి అక్కడే దారంలో నుంచి తీసుకుంటూ దారానికి 2-3 ముళ్ళు వేసుకోవాలి.
దారాన్ని కట్ చేసుకోవాలి. ఇలా 2 2 గోల్డెన్ బీడ్స్ లైన్స్ మొత్తం 15 టైమ్స్ రావాలి. ఇక్కడ black beads 1 mm size, black beads 3 mm size తీసుకోవాలి. ఫస్ట్ ముందుగా రింగులో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి 2-3 ముళ్ళు వేసుకోవాలి. చివరిలో ఉన్న దారానికి ఆ దారానికి. దారాన్ని కట్ చేసుకోవాలి. దారానికి 80 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి, 1 mm సైజువి. అలా 80 బ్లాక్ బీడ్స్ తీసుకున్న తర్వాత 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. 3 mm size black bead 1 తీసుకోవాలి. అలానే 8 గోల్డెన్ బీడ్స్ 8 బ్లాక్ బీడ్స్ వస్తాయి. 1 golden bead, 1 black bead, 1 golden bead, 1 black bead, అలా 8 గోల్డెన్ బీడ్స్ 8 బ్లాక్ బీడ్స్ వస్తాయి. ఇంతకుముందు మనం రెడీ చేసి పెట్టుకున్న గోల్డెన్ బీడ్స్ లైన్ ఉంది కదా, అందులో చివర్లో ఉన్న 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మనం ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న స్టార్ షేప్ని తీసుకోవాలి. పైన ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మనం దారాన్ని ఎక్కడి నుంచి అయితే తీసుకున్నామో 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి, అదే 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. పక్కకి చూపిస్తున్న 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే చూపిస్తున్న 2 గోల్డెన్ బీడ్స్ ఉన్నాయి కదా, అందులో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఇదే మాదిరిగా దారాన్ని పైకి కిందికి తీసుకుంటూ రావాలి గోల్డెన్ బీడ్స్లో నుంచి. అంటే 8th ప్లేస్లో ఉన్న 2 గోల్డెన్ బీడ్స్ వరకు ఇలా దారాన్ని తీసుకుంటూ రావాలి. అంటే స్టార్ షేపు మధ్యలో వచ్చేటట్టుగా ఎయిత్ లైన్లో 8th ప్లేస్లో ఉన్న 2 గోల్డెన్ బీడ్స్ లైన్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి.
ఇలా మధ్యలో దారాన్ని తీసుకున్న తర్వాత 8th line వస్తుందండి, 2 గోల్డెన్ బీడ్స్ లైన్. ఇంతకుముందు మనం రెడీ చేసి పెట్టుకున్న స్టార్ షేప్ని తీసుకోవాలి. పైన ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం ఎక్కడి నుంచి అయితే తీసుకున్నామో దారాన్ని అదే 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారాన్ని పక్కకే ఉన్న 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. పక్కకే ఉన్న 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఇదే మాదిరిగా పైకి కిందికి దారాన్ని చివరిలో ఉన్న 2 గోల్డెన్ బీడ్స్ వరకు తీసుకుంటూ రావాలి. పక్క లాస్ట్లో చివరిలో చూసిన 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకొని రావాలి. మళ్ళీ బీడెడ్ స్టార్ షేప్లోని పైన ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ మనం ఎక్కడి నుంచి అయితే తీసుకున్నామో దారాన్ని అదే 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి 3 mm సైజు బ్లాక్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. ఇది బ్లాక్ బీడు గోల్డెన్ బీడు తీసుకుంటూ రావాలి. అంటే golden beads 8, black beads 8 వస్తాయి. అలా తీసుకున్న తర్వాత అక్కడ తీసుకున్నట్టుగానే 80 బ్లాక్ బీడ్స్ ఇక్కడ కూడా తీసుకోవాలి. 80 బ్లాక్ బీడ్స్. ఇక్కడ కూడా 80 బ్లాక్ బీడ్స్ తీసుకున్న తర్వాత రింగుని తీసుకోవాలి. ఇక్కడ దారాలన్నిటికీ ఫెవిబాన్ని అతికించాలి. కనబడకుండా ఉంటాయి, ఊడిపోకుండా ఉంటాయి.
ఇక్కడ నేను బ్యాక్ రోప్ డోరీని తీసుకుంటున్నానండి, ఎందుకంటే దీన్ని అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు కదా, అందుకని అలా తీసుకున్నాను. 3 స్టార్ షేప్ పెండెంట్తో మంచి డిజైనర్ నల్లపూసల దండ రెడీ అయిందండి. మీరు కూడా ఎంతో ఈజీగా తయారు చేసుకోండి. ఇది డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. పక్కకు పిక్స్ యాడ్ చేశాను చూడండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. ఇలా నెక్కి మీడియం లెంత్లో 2 టైప్స్ వేసుకోవచ్చండి ఈ నల్ల పూసల దండని. ఇక్కడ పిక్స్ యాడ్ చేశాను చూడండి. మంచి డిజైనర్ షార్ట్ నల్ల పూసల దండని ఎంతో ఈజీగా మీరు కూడా తయారు చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరెన్నో ఇలాంటి మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుంది. Thanks for watching. Bye. మంచి డిజైనర్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి. అందుకు ముందుగా పెండెంట్ని తయారు చేసుకోవాలి. ముందుగా ఇక్కడ నేను ఐ పిన్ని తీసుకున్నాను. ఐ పిన్కి 1 black bead, 1 golden bead, 1 black bead, Lakshmidevi అమ్మవారి కాసు, 1 black bead, 1 golden bead, 1 black bead తీసుకున్నాను. వైర్ని ఇలా రౌండ్గా చేసుకోవాలి అటు సైడ్ కూడా కటింగ్ ప్లేయర్తో.
అలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ మెటల్ వైర్ని తీసుకుంటున్నాను. ఇది 1 గ్రామ్ గోల్డెన్ బీడ్స్కి వచ్చిన వైర్ని నేను తిరిగి ఇలా యూస్ చేస్తున్నాను. ఇక్కడ ఆ వైర్ని ఇంతకుముందు మనం రెడీ చేసి పెట్టుకున్న లక్ష్మీదేవి అమ్మవారి కాసు పెండెంట్కి ఆ రింగ్కి అటాచ్ చేస్తున్నాను ఈ వైర్ని. ఇలా రౌండ్ షేప్లో వైర్ని తీసుకోవాలి. ఇక్కడ ఎక్కువ అయిన వైర్ని కట్ చేశాను. వైర్కి 1 black bead, 2 golden beads, 1 black bead, ఇదే మాదిరిగా 1 black bead, 2 golden beads, 1 black bead తీసుకుంటూ రావాలి వైర్కి. అంటే మెటల్ వైర్కి మొత్తం బ్లాక్ బీడ్స్ 10 వస్తాయి, గోల్డెన్ బీడ్స్ 18 వస్తాయి. ఇలా వైర్కి బ్లాక్ బీడ్స్, గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇటు సైడ్ ఉన్న రింగ్ కూడా రింగులో నుంచి వైర్ని తీసుకోవాలి. తీసుకొని వైర్ని ఆ రింగులో నుంచి వైర్ని తీసుకుంటూ వైర్ని అటాచ్ చేయాలి. మిగిలిన వైర్ని కట్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. చాంద్బాలి డిజైన్లో వస్తుందండి ఈ పెండెంట్. ఎంతో ఈజీగా తొందరగా రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ దారాన్ని తీసుకోవాలి. దారాన్ని పైనుంచి ఉన్న సెకండ్ అంటే 2 గోల్డెన్ బీడ్స్ కింద ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి 3 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం దారం ఏ బ్లాక్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అదే బ్లాక్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి.
అలా తీసుకున్న తర్వాత దాని పక్కకే ఉన్న 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత ఇంతకుముందు మాదిరిగానే 3 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. మనం ఏ బ్లాక్ బీడ్లో నుంచి అయితే దారాన్ని తీసుకున్నామో దారాన్ని అదే బ్లాక్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ బ్లాక్ బీడ్ పక్కకి ఉన్న 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదా, బ్లాక్ బీడ్స్ చుట్టూ 3 3 గోల్డెన్ బీడ్స్ వస్తాయి. ఇలా బ్లాక్ బీడ్స్ చుట్టూ 3 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. చివర్లో ఉన్న దారాన్ని ఇలా పైకి తీసుకొని రావాలి బీడ్స్లో నుంచి. అలా బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకువచ్చిన తర్వాత అక్కడే దారానికి దారంలో నుంచి ముడి వేసుకోవాలి. అంటే వైర్లో నుంచి మెటల్ వైర్లో నుంచి దారాన్ని తీసుకుంటూ దారంలో నుంచి ముడి వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. మనం ఫస్ట్లో తీసుకున్న దారం కూడా ఉంది కదండి, ఆ దారానికి కూడా నీడిల్ తీసుకొని చివర్లో ఇందాక మాదిరిగానే ఇటు సైడ్ కూడా బీడ్స్లో నుంచి దారం తీసుకుంటూ ఆ మెటల్ వైర్లో నుంచి దారాన్ని తీసుకుంటూ ముడి వేసుకోవాలి 2-3 ముళ్ళు.
దారాన్ని కట్ చేసుకోవాలి. దారానికి ఇక్కడ నేను ఫెవిబాండ్ని అతికిస్తున్నాను, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. మంచి డిజైనర్ పెండెంట్ రెడీ అయిందండి. లక్ష్మీదేవి అమ్మవారి కాసు చుట్టూ బ్లాక్ బీడ్స్, గోల్డెన్ బీడ్స్ ఎంతో బాగా అనిపిస్తుంది ఈ పెండెంట్. నల్ల పూసల దండ ఇలా ఉంటే మనం ఎన్నో రకాల పెండెంట్స్ని మార్చి వేసుకోవచ్చు. ఇది డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను, చూడండి. ఎంతో ఈజీగా మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్ల పూసల దండని. ఎంతో తొందరగా రెడీ అవుతుంది. నా దగ్గర లాంగ్ బ్లాక్ బీడ్స్ చైన్ కూడా ఉందండి. దానికి కూడా ఈ పెండెంట్ని వేసి చూస్తే ఎంతో బాగుందండి. ఇది శారీస్ పైకి వేసుకుంటే ఎంతో బాగుంది. ఇక్కడ నేను పిక్ యాడ్ చేశాను, చూడండి. మీ దగ్గర కూడా లాంగ్ బ్లాక్ బీడ్స్ చైన్ ఉంటే ట్రై చేయండి. లక్ష్మీదేవి అమ్మవారి చుట్టూ బ్లాక్ బీడ్స్, గోల్డెన్ బీడ్స్తో ఎంతో బాగుందండి ఈ నల్ల పూసల దండ. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. మీరిచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతమందికి రీచ్ అవుతుంది. Thanks for watching. Bye.